Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి. నా వీడియోలు ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మీరు బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని సెలెక్ట్ చేసుకోండి. అలా చేసినప్పుడు ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో అలాగే ఎవరైనా కానీ మన ఛానల్కి పర్మనెంట్గా జాయిన్ కావాలనుకుంటే సో ఖచ్చితంగా జాయిన్ అనే బటన్ను ప్రెస్ చేసి మీరు మెంబర్గా జాయిన్ కావచ్చు. సో ఈరోజు మరి కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం. రేపు ఉదయం 9 గంటలకు ఒక వీడియో మీకు రావడం జరుగుతుంది, ఒక కొత్త NFO గురించి. అంటే రేపే ప్రారంభమవుతుంది. సో ఈరోజు నేను యాక్చువల్గా ఇది మీకు అలర్ట్ అంటే ఎందుకంటే మీరు చాలా మటుకు వీడియోని ఒకవేళ టైంకు చూడగలిగితే ఎవరైనా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశం నాది. NFOs ఎందుకంటే తక్కువ టైం ఉంటుంది కదా మనకు, కేవైసీలు ఉంటాయి, తర్వాత రకరకాల సమస్యలు ఉంటాయి, మీకు తెలియదేం కాదు. సో కొంతమంది కేవైసీ రిజిస్టర్ చేసుకొని వ్యాలిడేషన్లో లేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీకు ఆ టైం దొరకడం కోసం, ఆ టైం మీకు ఉంటుంది కాబట్టి కొంచెం వెంటనే లాంచ్ అయిన రోజే చేస్తే వీడియో చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను ఈరోజే షూట్ చేసి రేపు మార్నింగ్ 9 గంటలకు నేను షెడ్యూల్ చేస్తున్నా. అంటే ఈరోజు మీకు అలర్ట్ చేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో మోతీలాల్ నుంచి వస్తున్నటువంటి కొత్త ఫండ్ ఇది. దాని గురించినటువంటి క్లుప్తమైన వీడియో ఒకటి చేసి నేను అప్లోడ్ చేస్తాను. రేపు మార్నింగ్ 9 గంటలకు నేను షెడ్యూల్ పెడతాను. ఆ షెడ్యూల్ ప్రకారము ఆ వీడియో రిలీజ్ అవ్వడం జరుగుతుంది మన ఛానల్లో. మీరు ఎవరైనా కానీ వెంటనే చూసి మీరు ఇన్వెస్ట్ చేసుకోవాలంటే ఇన్వెస్ట్ చేసుకోండి. మరి అద్భుతమైనటువంటి రంగం అది. అంటే ఆల్రెడీ ఇంతకుముందు వేరే మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ ఆల్రెడీ ఆ రంగంలో ఇన్వెస్ట్మెంట్స్ ప్రారంభించి దాదాపు 10% వరకు రిటర్న్స్ ఇప్పటికే ఉన్నాయన్నమాట. అంటే వేరే మ్యూచువల్ ఫండ్ ఎన్ఏవిస్ చెప్తున్నా, సేమ్ అదే రంగంలోనే. ఇది ఇప్పుడు ఈరోజు మోతీలాల్ వాళ్ళు సేమ్ అదే రంగంలోనే ఒక ఫండ్ను రిలీజ్ చేస్తున్నారు. మనకు అప్లై చేసుకోవడానికి రేపు ప్రారంభమవుతుంది. మీరు అలర్ట్గా ఉండండి. నేను వీడియోస్ ఎందుకంటే చాలా తక్కువ మంది చూస్తున్నారు. యాక్చువల్గా నా రిక్వెస్ట్ ఏంటంటే మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్స్ ఎవరికైనా కానీ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఇది. తర్వాత చాలామంది నాకు మెసేజ్ పెడుతున్నారు, సార్ మేము 2 lakhs invest చేస్తాం, 5 lakhs invest చేస్తాం, ఆ విధంగా పెడుతున్నారు. ఓకే, నేను రెస్పాండ్ అయ్యాను, మొబైల్ నెంబర్ ఇచ్చాను, మాట్లాడాను, జరుగుతున్నాయి, ఇది కూడా జరుగుతున్నాయి. మళ్ళీ తర్వాత వాళ్ళు ఏదో కారణాల వల్ల, వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల వాళ్ళు వైదొలుగుతున్నారు. మీరు అభద్రతగా భావిస్తే మీరు మీ సొంత యాప్స్లో కానీ మీరు వెళ్ళి లోకల్గా వెళ్ళి చేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. మనం ఎవరిని కూడా ఫోర్స్ చేయడం లేదు. ఒకవేళ మీకు నేనేమన్నా సపోర్ట్ చేయగలిగితే, నా ద్వారా మీరు చేయాలనుకుంటే నేను డైరెక్ట్గా నా మొబైల్ ఫోన్లో నుంచి కానీ, నా ల్యాప్టాప్ కానీ, నా యొక్క దీంట్లో కానీ మీకు పోర్ట్ఫోలియో క్రియేట్ చేస్తా ఫస్ట్. అంటే మీరు మోడ్ ఆఫ్ పేమెంట్స్ ఎప్పుడు కూడా మీ సొంతగా మీ సిస్టంలో నుంచే చేసుకోండి. పోర్ట్ఫోలియో జనరేట్ చేయడానికి కంపల్సరీగా నేను మీకు ఉపయోగపడతాను. పోర్ట్ఫోలియో జనరేట్ చేసినాక ఏమవుతుంది, మీరే లాగిన్ అయ్యి మీరే ఇన్వెస్ట్మెంట్ మీకున్నటువంటి డెస్క్టాప్ కానీ ల్యాప్టాప్ కానీ లేదంటే మొబైల్ ఫోన్ కానీ అక్కడ నుంచి మీరు నెట్ బ్యాంకింగ్ చేసుకొని లేకపోతే ఫోన్పే ద్వారా కానీ చేసుకోవచ్చు. దీంట్లో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అలా చేసుకోలేని వాళ్ళకు కూడా మనం సర్వీస్ ఇస్తాం. మీరు అభద్రతగా అంటే ఇన్సెక్యూర్డ్గా ఫీల్ కాకపోతే ఎక్కడైనా కానీ మీరు యాక్సెస్ ఇస్తేనే మనం చేయగలుగుతాం. ఇది చాలా ట్రస్టెడ్గా ఉంటాయి యాక్టివిటీస్ అన్నీ. అంటే మ్యూచువల్ ఫండ్ వెబ్సైట్లోకి వెళ్ళి మనము ఆ యొక్క కంపెనీ మ్యూచువల్ ఫండ్లోకి వెళ్ళి మనం వెబ్సైట్లోకి వెళ్ళి మనం చేయడం జరుగుతుంది. మీకు ఆ వెబ్సైట్ నుంచే లింక్ వస్తుంది. నేను వ్యక్తిగతంగా ఫార్వర్డ్ చేసేది కానీ అలాంటిది ఉండదన్నమాట. సో మోడ్ ఆఫ్ పేమెంట్ ఎట్లా చేసుకోవాలి ఏంటనేది ఎవ్రీథింగ్ మీ యొక్క మొబైల్కి వస్తుంది. సో చాలా కాన్ఫిడెన్షియల్గా చాలా సెక్యూర్డ్గా జరుగుతాయి ట్రాన్సాక్షన్స్, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేనైనా నా పర్సనల్గా అయినా కూడా నేను వెళ్ళినప్పుడు నేను వాళ్ళకి కంపల్సరీగా నేను యాక్సెస్ ఇవ్వాల్సిందే, ఓటీపీలు చెప్పాల్సిందే. అంటే నాకు ఇన్వెస్ట్మెంట్ ఓటీపీస్ వస్తాయి, పోర్ట్ఫోలియో జనరేషన్కి ఓటీపీ వస్తుంది, ఇవన్నీ మనము చెప్పాల్సింది. చెప్పకపోతే ఇన్వెస్ట్మెంట్ ఎట్లా జరుగుతుంది చెప్పండి. సో మీరు అనాథరైజ్డ్ ఎవరైనా కానీ అనాథరైజ్డ్గా మీకు లోన్ ఇస్తామనో, లేకపోతే క్రెడిట్ కార్డ్స్ ఇస్తామనో, లేకపోతే ఇంకా ఇంకా వేరే వేరే దానిలకు ఫోన్లు చేసి ఇలాంటి దానికి మీకు ఓటీపీలు చెప్పండి అంటే దానికి మనం భయపడాలి. మీరు లీగల్గా ఒక ఇన్వెస్ట్మెంట్స్లోకి వచ్చి అది చదివి మనము చెప్తాం కదా, ఏది కూడా మనకు తెలియకుండా జరగదు కదా. సో మీరు బ్యాంకుకి వెళ్ళినా లేదంటే మ్యూచువల్ ఫండ్ ఆఫీస్కి వెళ్ళినా కూడా కంపల్సరీగా అదంతా మీరు యాక్సెస్ చేయాలా, చేస్తేనే మీ ఇన్వెస్ట్మెంట్స్ యాక్సెప్ట్ అవుతాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కటి ఇన్వెస్ట్మెంట్ అయిపోయిన తర్వాత మీకు మెయిల్ వస్తుంది, మీకు SMS వస్తుంది, సో సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అని వస్తుంది. తర్వాత అలాట్మెంట్ రోజు అలాట్మెంట్ మెసేజ్ వస్తుంది. మీరే లాగిన్ అయ్యి మీరే మీ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ చూసుకోవచ్చు, రిటర్న్స్ చూసుకోవచ్చు. ఒకవేళ ఈ విధంగా కాకుండా మేమే చేసుకుంటామంటే పోర్ట్ఫోలియో నేను జనరేట్ చేసి మీకు ఇస్తాను. సో అలాగే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కాంటాక్ట్ చేయండి, ఏం ప్రెజర్ ఉండదు. మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఓకే, సో మన ద్వారా ఇన్వెస్ట్ చేస్తే, మన ఛానల్ ద్వారా ఇన్వెస్ట్ చేసి మన ద్వారా ఇన్వెస్ట్ చేస్తే అది మనకు కొంచెం ఉపయోగపడుతుంది. అంటే మన యొక్క AUM కిందికి వస్తుంది, మన ARN code మన దీంట్లోకి వస్తుంది అనమాట. సో ఎప్పుడైనా కానీ మీకు రెస్పాండ్ కావడానికి కూడా చాలా యాక్సెస్ ఈజీగా ఉంటుంది. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. సో అంతేగా స్టేట్మెంట్స్ కూడా నేను వెంటనే మీరు అడిగిన వెంటనే నేను స్టేట్మెంట్స్ కూడా పంపించగలుగుతాను. సార్ మాకు స్టేట్మెంట్స్ పంపించండి అంటే వెంటనే నేను క్లిక్ చేస్తే స్టేట్మెంట్ వస్తుంది మీకు మెయిల్. అంటే నా దగ్గర యాక్సెస్ ఉంటే, అంటే మీరు మన ద్వారా ఇన్వెస్ట్ చేసింటేగా మాత్రమే చేయగలుగుతాం, లేకపోతే చేయలేము. అది మీకు అలాంటి సర్వీసెస్ నెక్స్ట్ భవిష్యత్తులో మనము ఒక కస్టమర్ కేర్ కూడా మనం పెట్టగలుగుతాం. అంటే మన ఛానల్ తరపున కొన్ని కొన్ని అంటే ఇన్సూరెన్స్ కానీ, జనరల్ ఇన్సూరెన్స్ కానీ, తర్వాత Mutual funds కానీ, ఇంకా ఇంకా చాలా సర్వీసెస్కు సంబంధించి ఒక సపరేట్ కస్టమర్ కేర్ని నేను ప్రొవైడ్ చేయబోతున్నాను మీకు. సో దానికి మీకు చాలా ఉపయోగపడుతుంది అప్పుడు. అంటే ఇప్పుడు నేను చెప్పేవాటిని మీకు రేపొద్దున భవిష్యత్తులో మిస్ అయినామనిపిస్తుంది. అంటే ఎలాంటి కస్టమర్ కేర్ అంటే ఇప్పుడు నేను ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా అలాంటి ప్రాబ్లమ్స్ మీకు రాకుండా మెయింటైన్ చేయడం కోసం ఒక కస్టమర్ కేర్ మనమే, అంటే మనం శాలరీ ఇచ్చి వాళ్ళకి ఒక సపరేట్గా ఒక ఎంప్లాయీని అపాయింట్ చేసి రెగ్యులర్ కాంటాక్ట్స్ అనమాట. 24 అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 to 7 వరకు ఆ మొబైల్ నెంబరు మీకు సర్వీస్ అందుబాటులో ఉండేటట్టు కూడా నేను ప్రొవైడ్ చేయడానికి మనం సిద్ధంగా ఉన్నామన్నమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో రేపు మార్నింగ్ 9 గంటలకు వస్తుంది. కొత్త NFO గురించి ఖచ్చితంగా మీరు చూడండి. ఎవరన్నా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇన్వెస్ట్ చేసుకోండి, డైరెక్ట్ వెబ్సైట్లోకి వెళ్ళి చేయండి. ఒకవేళ అక్కడ ARN అడిగితే మాత్రం కంపల్సరీగా మన ARN add చేయండి. మన ARN already డీటెయిల్స్ని ఆ వీడియోలో ఇస్తాను మీకు. Thank you very much. Bye.